జై శ్రీమన్నారాయణ. విద్య యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేసేటటువంటి ఒక ఉత్తమమైన సంస్కృత సుభాషితం. విద్య అనేది విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. విద్ అంటే టు నో, టు అండర్స్టాండ్ అని అర్థం. విద్య కలిగి ఉన్నవాడు ఎంత అద్భుతంగా రాణిస్తారో, ఎంత చక్కగా గౌరవింపబడతారో, అలాగే విద్య లేనటువంటి వాళ్ళు పశు సమానుడు అని కూడా చెప్తున్నారు. ఒకసారి ఆ శ్లోకాన్ని తెలుసుకుందాం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యాబంధుజనో విదేశగమనే విద్యా పరా దేవత విద్యారాజసు పూజ్యతే నహి ధనం విద్యావిహీన పశుః. విద్యానామ నరస్య రూపమధికం. ఎంత అందంగా ఉన్నాము అని కాకుండా ఎంత విద్యావంతుడు అయిన అనేదే చూస్తారట లోకంలో అందరూ కూడా. ఎంత ధనం ఉన్నా కూడా గౌరవింపబడినటువంటి వాడు విద్యావంతుడైతే తప్పకుండా గౌరవింపబడతాడట. అది దాచుకున్నటువంటి ధనం లాంటిదట. ప్రచ్ఛన్న గుప్తం ధనం, ఎవరికి దొరకనటువంటి, ఎవరికి అందనటువంటి, ఎవరికి కనిపించనటువంటి ధనం లాంటిదిట ఆ విద్య. విద్యాభోగకరి, ఆనందాన్ని, పరమానందాన్ని అందించేది కూడా, సౌ సౌభాగ్యాలని ఆనందాల్ని అందించేటటువంటిది కూడా విద్య. విద్యా యశస్సుఖకరి, సుఖాన్ని తర్వాత యశస్సుని అందించేటటువంటిది కూడా విద్య. విద్యా గురుణాం గురుః, గురువులకే గురువు. విద్యా బంధుజనో విదేశగమనే, విదేశాలకు వెళ్ళినప్పుడు, ఇక్కడంటే మన భాషలో మనం మాట్లాడతాం బాగానే ఉంటుంది, వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, మన భాష కానటువంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా విద్యావంతులైతే వాళ్ళు చక్కగా ఒకరినొకరు కమ్యూనికేట్ చేయగలుగుతారు. మనం అనుకున్నది వాళ్ళకి చెప్పగలుగుతాం, వాళ్ళు అనుకున్నది మనకి చెప్ మనకి కూడా తెలుస్తుంది. అలా విద్యారాజసు పూజ్యతే నహి ధనం, రాజ్యంలో ఎవరికైనా కూడా గౌరవం దక్కాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా విద్యావంతులైతేనే. ధనవంతులకి కూడా దొరకనటువంటి నహి ధనం, ధనవంతులకి కూడా దొరకనటువంటి గౌరవం విద్యావంతులకి లభిస్తుంది. అందుకని విద్యా పరాదేవత, పరదేవత, పరమమైనటువంటి దేవత విద్య. విద్యా విహీన పశుః, విద్య లేనివాడు వింత పశువు అంటున్నారు. జై శ్రీమన్నారాయణ.